హలో ఫ్రెండ్స్, నమస్తే. వాహనదారులకు గుడ్ న్యూస్. భారీగా తగ్గిన పెట్రోల్ డీజిల్ ధరలు. తాజా నివేదికల ప్రకారం పెట్రోలియం నియంత్రణ కమిషన్ ప్రభుత్వం ధరలు సవరించాలని ప్రతిపాదన సమర్పించింది. ఇందులో పెట్రోల్ లీటర్కు 2 రూపాయలు తగ్గించాలని, అలాగే డీజిల్ ధరను లీటర్కు 9 రూపాయలు 50 పైసలు పెంచాలని సూచించింది. ఈ ఏడాది ప్రారంభ ప్రభుత్వం పెట్రోల్పై 12 రూపాయలు 50 పైసలు, డీజిల్పై 23 రూపాయలు పెంచిన విషయం తెలిసింది. అది ఇంకా వినియోగదారులపై భారం తగ్గకముందే మరోసారి ధరల మార్పు చర్చకు రావడం ప్రత్యేకించి రవాణా రంగంలో కలకలం రేపుతుంది. ప్రస్తుతం పెట్రోల్ ఎక్స్ డిపో ధర 265 రూపాయలు 265.45 ఉండగా ప్రతిపాదనలోకి వస్తే 263.50 పైసల వరకు తగ్గే అవకాశం ఉంది. అయితే వ్యక్తిగత రవాణా, ద్విచక్ర వాహనాలు, ఆటోలు, చిన్న కార్లకు ఎక్కువ ఉపయోగించే మధ్యతరగతి కుటుంబాలకు ఇది కొంత ఊరట కలిగించే అవకాశం ఉంది. కానీ డీజిల్ ధర మాత్రం మరో దెబ్బ కొట్టేలా ఉంది. ప్రస్తుతం లీటర్కి 278.44 ఉన్న ధర నవంబర్ 15 తర్వాత 288 రూపాయలు దాటవచ్చని అంచనా వేస్తున్నారు. అయితే అదే సమయంలో kerosene oil, light diesel oil ధరలు కూడా వరుసగా 8 రూపాయలు 80 పైసల నుంచి 7 రూపాయలు 15 పెరిగే అవకాశం ఉంది. అయితే ఏదేమైనా సరే డీజిల్ ధర పెరగడం అంటే అది కేవలం వాహనాలకు ప్రభావితం చేయడమే కాదు. అయితే గత కొద్ది నెలల్లో లీటర్కు 27 రూపాయల పైగా పెరుగుదల కారణంగా వాహనదారులు ఇప్పటికే ఛార్జీలు పెంచి ధరలు తిరిగి తగ్గించట్లేదు. అయితే మొత్తం మీద పెట్రోల్ కొద్దిగా చౌకవుతుందన్న ఆశ ఉన్నప్పటికీ డీజిల్ పెరుగుదల ప్రజలకు, వ్యాపార రంగానికి తీవ్రమైన భారం మిగల్చొచ్చని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. ఇప్పుడు అందరి చూపు ప్రభుత్వం తుది నిర్ణయంపైన నిలిచింది.